హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు నేను పెట్టే ప్రతి వీడియోని మొత్తం పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా తప్పకుండా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం ఈ వీడియోలో బ గుణింతము గురించి చెప్పబోతున్నాను. శ్రద్ధగా విని జాగ్రత్తగా చూసి నాతో పాటుగా చదివి చక్కగా నేర్చుకోండి. బ, బాకు దీర్ఘమిస్తే బా, బాకు గుడి ఇస్తే బి, బాకు గుడి దీర్ఘమిస్తే బీ, బాకు కొమ్ము ఇస్తే బు, బాకు కొమ్ము దీర్ఘమిస్తే బూ, బాకు రుత్వమిస్తే బ్రు, బాకు రుత్వ దీర్ఘమిస్తే బ్రూ, బాకు యత్వమిస్తే బే, బాకు యత్వ దీర్ఘమిస్తే బే, బాకు ఐత్వమిస్తే బై, బాకు వత్వమిస్తే బో, బాకు వత్వ దీర్ఘమిస్తే బో, బాకు ఔత్వమిస్తే బౌ, బాకు సున్నా ఇస్తే బం, బాకు విసర్గ ఇస్తే బహ. విన్నారు కదా పిల్లలు, మీకోసం మరొకసారి చెప్తున్నాను, నాతో పాటుగా చదివి చక్కగా నేర్చుకోండి. బ, బాకు దీర్ఘమిస్తే బా, బాకు గుడి ఇస్తే బి, బాకు గుడి దీర్ఘమిస్తే బీ, బాకు కొమ్ము ఇస్తే బు, బాకు కొమ్ము దీర్ఘమిస్తే బూ, బాకు వృత్వమిస్తే బ్రు, బాకు వృత్వ దీర్ఘమిస్తే బ్రూ, బాకు యత్వమిస్తే బే, బాకు యత్వ దీర్ఘమిస్తే బే, బాకు ఐత్వమిస్తే బై, బాకు వత్వమిస్తే బో, బాకు వత్వ దీర్ఘమిస్తే బో, బాకు ఔత్వమిస్తే బౌ, బాకు సున్నా ఇస్తే బం, బాకు విసర్గ ఇస్తే బహ. అర్థమైంది కదా పిల్లలు? ఇలా ప్రతిరోజు సాధన చేసినట్లయితే మీకు బాగునంతం చక్కగా చదవడం అనేది వస్తుంది. అందరికీ ధన్యవాదములు.